నమస్తే, welcome to BIJ NEWS. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. జగనన్న విద్యా దీవెన సభకు భారీగా హాజరైన విద్యార్థులు 708 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిన సీఎం జగన్. సొంత వాళ్లను అంత ఈజీగా అనుమానించలేమన్న సునీత, నాన్న హత్య కేసులో జగన్ను కూడా విచారించాలని డిమాండ్. ఏపీ ఎన్నికల కోసం కేంద్రం బలగాలు, పగడ్బందీ ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో సంచలనాలు, అబ్బాస్ వాంగ్మూలంలో బయటపడుతున్న అసలు నిజాలు. బంగ్లాదేశ్లో ఘోర అగ్ని ప్రమాదం, 44 మంది మృతి, 75 మందిని రక్షించిన ఫైర్ సిబ్బంది. ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ కృష్ణా జిల్లా పామర్రులో పర్యటించారు. jagananna vidya deevena కార్యక్రమంలో సీఎం పాల్గొని నిధులు విడుదల చేశారు. రాష్ట్రంలో ఉన్నత విద్య అభ్యసిస్తున్న 9,44,000 మంది విద్యార్థులకు సంబంధించి jagananna vidya deevena కింద 708 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. సీఎం జగన్ పామర్రులో బటన్ నొక్కి తల్లులు విద్యార్థుల జాయింట్ అకౌంట్లో పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ జమ చేశారు. ఈ సందర్భంగా జరిగే సభలో సీఎం జగన్ మాట్లాడుతూ స్కూల్ పిల్లలకు ప్రభుత్వం ట్యాబ్లు ఇస్తుంటే చంద్రబాబు, పవన్ మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారని ఈ సందర్భంగా సీఎం జగన్ ఘాటుగా స్పందించారు. తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తులో జరుగుతున్న జాప్యంపై ఆయన కూతురు వైఎస్ సునీత తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డికి శిక్ష పడాల్సిందేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత వాళ్లను అంత ఈజీగా అనుమానించలేమని, అందుకే హత్య జరిగిన తరువాత జగన్ను కలిసినప్పుడు ఆయనపై తనకు అనుమానం రాలేదని చెప్పారు. ఆ తర్వాత ఒక్కో విషయం అర్థమవుతూ వచ్చిందని అన్నారు. ఈ కేసులో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని సీబీఐ ఎందుకు విచారించడం లేదని ప్రశ్నించారు. ఆయనను కూడా విచారించాలని అన్నారు. ఈ హత్యలో జగన్ పాత్రపై కూడా విచారణ జరగాలని చెప్పారు.
ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు. ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు. సిబిఐ ఆ విచారణ అయితే చేయాలి. వాళ్ళ పేర్లు వచ్చినాయి, విచారించండి. ఉంటే బయట పెట్టండి, లేకుంటే వదిలేయండి. I'm not here to say whether they've done it or not. It's up to the CBI and they have to complete the investigation.
CBI దాఖలు చేసినటువంటి అఫిడవిట్స్లో కానీ కౌంటర్లో కానీ వీటిలో చాలా అంశాలు దర్యాప్తులో వెలుగులోకి వచ్చినాయి. కానీ ఆ తర్వాత యాక్షన్ ఉండట్లేదు. ఎందుకని? ఏం జరుగుతుంది మీకున్న సమాచారం ప్రకారం?
ఎగ్జాక్ట్లీ అదే నా బాధ కూడా. అన్ని చోట్ల ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది కదా, విట్నెసెస్ అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. నా భయం అంతా ఇట్లా ఇప్పుడు 11 కేసులు ఉన్నాయి, ఇది 12వ కేసు అవుతుంది అనేటప్పుడు అట్లానే ఇది కూడా కాకూడదు. ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే it will become like that. So అందుకే You need to close this. This government should not come back so that the case will move forward. Because మీరు అందరూ అనుకుంటుండొచ్చు, ఇప్పుడు అవినాష్ కానీ బెయిల్ మీద ఉన్నాడు, మిగిలిన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు కదా అని చెప్పి. They have not been convicted. ఒకసారి బెయిల్ మీద వస్తే మొత్తం విట్నెసెస్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. ఇప్పుడే ఆల్రెడీ ఒక చీఫ్ సెక్రటరీని, ఒక అప్రూవర్ని ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? మా మీద కేసులు పెడుతున్నారు. సో ఈ కేసు క్లోజ్ అవ్వాలి అంటే, ట్రయల్ కంప్లీట్ కావాలి అంటే కనుక you need to take this forward. Otherwise ఇప్పుడు 12 ఏళ్ళు అయిందా, 11 కేసులు బట్టి ఇంకా ఎక్కువైపోయిందా?
10 ఏళ్ళ నుంచి బెయిల్ మీదనే ఉంది.
ట్రయల్ కూడా మొదలు పెట్టలేదు దాంట్లో. అట్లా ఇది కూడా అవుతుంది. I don't want it to be like that.
Andhra Pradesh రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల కోసం ఎన్నికల కమిషన్తో పాటు రాష్ట్ర ఉన్నతాధికారులు ఏర్పాట్లు వేగవంతం చేశారు. ఎన్నికల ఏర్పాట్లపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, ఆయా ప్రాంతాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా పక్కాగా ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్లో సంచలనం సృష్టించిన గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. డ్రగ్స్ పెడ్లర్ అబ్బాస్ వాంగ్మూలంలో అసలు విషయాలు బయటపడ్డాయి. మీర్జా వహీద్ దగ్గర కొకైన్ కొనుగోలు చేసిన అబ్బాస్ దాన్ని గజ్జల వివేకానంద డ్రైవర్ గద్దల ప్రవీణ్కు అప్పగిస్తున్నట్లు పోలీసు విచారణలో తేలింది. గ్రాము కొకైన్ 14,000 కొని వివేకానందకు విక్రయించాడు అబ్బాస్. ఏడాదిగా డ్రగ్స్కు అలవాటు పడ్డ గజ్జల వివేకానంద డ్రగ్స్ పార్టీలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వాట్సాప్ చాటింగ్, గూగుల్ పే పేమెంట్ను సేకరించారు పోలీసులు. డ్రగ్స్ కేసులో పరారీలో ఉన్నారు డైరెక్టర్ క్రిష్. A10 నిందితుడిగా ఉన్న క్రిష్ పరారీలో ఉన్నట్టు కోర్టుకు తెలిపారు పోలీసులు. ఇప్పటికే క్రిష్కు 160 కింద నోటీసులు జారీ చేశారు. అందులో భాగంగా దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ఇవాళ విచారణకు హాజరు కానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే క్రిష్ పేరును గచ్చిబౌలి పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఈ క్రమంలోనే క్రిష్ డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది పోలీసుల విచారణలో తేల్చనున్నారు. బంగ్లాదేశ్లో గురువారం ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఢాకాలోని ఓ ఆరంతస్తుల భవనంలో సుమారు రాత్రి 9:30 గంటలకు ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో 44 మంది దుర్మరణం చెందారు. అనేక మంది గాయపడ్డారు. గాయపడ్డ వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉందని ఆ దేశ ఆరోగ్య శాఖ మంత్రి శుక్రవారం వెల్లడించారు. అగ్ని ప్రమాదానికి కారణం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవనం మొదటి అంతస్తులోని ఓ రెస్టారెంట్లో తొలుత మంటలు చెలరేగాయి. చూస్తుండగానే అవి పై అంతస్తులకు వ్యాపించాయి. ఇతర అంతస్తుల్లోనూ రెస్టారెంట్లు, ఓ దుస్తుల దుకాణం ఉన్నట్టు స్థానిక మీడియా చెబుతుంది. మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక శాఖ, 13 ఫైర్ సర్వీస్ యూనిట్లను రంగంలోకి దించింది. భవనంలో చిక్కుకున్న 75 మందిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. మంటల నుంచి తప్పించుకునేందుకు అనేక మంది భవనంపై అంతస్తుల్లోని ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా పారిపోయే ప్రయత్నం చేశారు. ఆసుపత్రులకు తరలించిన వారిలో 33 మంది ఢాకా మెడికల్ కాలేజీలో కన్నుమూయగా మరో 10 మంది Sheikh Hasina National Institute of Burn and Plastic Surgery ఆసుపత్రిలో కన్నుమూశారు. ఈ రెండు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న మరో 22 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. అనేక మందిలో ఊపిరితిత్తులు పాడయ్యాయని వైద్యులు పేర్కొన్నారు. కొన్ని మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయని పోలీసులు తెలిపారు. భవనంలో ఎక్కడ చూసినా గ్యాస్ సిలిండర్తో ప్రమాదంగా మారిందని స్థానిక మీడియా చెబుతుంది. ఇక ఇవే బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.